అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ అన్న గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు సీడ్ యాప్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహించనున్నాము. రేపు అనగా 11వ తేదీన ఉదయం 9:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నియోజకవర్గంలో ఉన్నటువంటి బాలికల గురుకుల పాఠశాల, కొర్రపాడు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలంలో ఈ జాబ్ మేళాను నిర్వహించనున్నాము. రిజిస్ట్రేషన్స్ కోసం కింద ఉన్న లింక్ ద్వారా మీరు రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా, అలాగే ఎటువంటి సమాచారం కావాలన్నా కూడా కింద ఉన్నటువంటి నంబర్ని సంప్రదిస్తే ఖచ్చితంగా మీకు రిజిస్ట్రేషన్స్కి సరిపడినటువంటి డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో స్థానికంగా ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా 10 చదువుకున్న ఇంటర్, డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ లేదా బీటెక్ చదివినటువంటి పిల్లలు ఎవరైనా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.